CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఏ ఆదరణ లేని వృద్ధులకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలో ఆశ్రయం కల్పిస్తామని రాష్ట్ర కవుల కళాకారుల వృద్ధాశ్రమ సంఘం కార్యదర్శి నటరాజ్ తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. అనాథలుగా తిరుగుతున్న ఏ ఆదరణ లేని వృద్ధులకు తమ ఆశ్రమంలో ఆశ్రయం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. పుంగునూరు, తిరుపతి, పాకాల ప్రాంతాల్లో తమ ఆశ్రమాలు ఉన్నాయని చెప్పారు. నిరాశ్రయులకు సంబంధించిన సమాచారాన్ని తమ ఆశ్రమాల వారికి సమాచారం అందిస్తే ఆశ్రయం కల్పిస్తామన్నారు. వివరాలకు 8297816846 మరియు 8374044604 సెల్ ఫోన్లతో సంప్రదించాలని వివరించారు.
నుండి వృద్ధాశ్రమాలు నిర్వహిస్తున్నాము. పుంగనూరు, పాకాల, తిరుపతి నందు 3, మొత్తం 5 ఆశ్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ 5 ఆశ్రమాల్లో చాలా మంది గత 10 సంవత్సరాల నుండి కూడా మా దగ్గర ఆశ్రయం పొందుతున్నారు. వారికి చివరి దీని వరకు కూడా మేమే చూస్తున్నాము. మా ఆశ్రమాల్లో ముఖ్యంగా వృద్ధ దంపతులకు, ఏ ఆదరణ లేని వాళ్ళకు, అదేవిధంగా గత 5 సంవత్సరాల నుండి కూడా పెద్ద ఎత్తున మా సొంత నిధులతోనే ఏ ఒక్క రూపాయి కూడా ఆదరణ లేకుండా, ఎవరి దగ్గర విరాళాలు లేకుండా మేమే సొంత భవనాలు నిర్మించి ఆ భవనాల్లోనే నిర్మిస్తున్నాము. ఇప్పుడు ఈ సంవత్సరం 2025-26 గాను కేంద్ర ప్రభుత్వం కొత్త వృద్ధాశ్రమాలు నిర్వహిస్తే వాటిలో 2 మన తెలుగు తల్లి వృద్ధాశ్రమానికి ఇవ్వడం జరిగినది. ఆ ప్రభుత్వం తరపున ఇంకా ప్రోత్సాహంతో మేము మరింత మందికి ఈ వృద్ధుల్ని అక్కడ చేర్పించుకొని వారి ఆదరణ పొందాలని కోరుకుంటున్నాము.
గాజుల రేవతి. నేను రాష్ట్ర కవులు కళాకారుల తెలుగు తల్లి వృద్ధాశ్రమాల చైర్పర్సన్గా ఉన్నాను. గత 11 సంవత్సరాలుగా మేము ఆశ్రమాలు అయితే పుంగనూరు, పాకాల, తిరుపతి నందు నిర్వహిస్తున్నాము. ఈ ఆశ్రమాలు నిర్వహించుటకు మొదటి కారణమైతే మా చిన్న అబ్బాయి విష్ణువర్ధన్ ప్రమాదవశాత్తు నీళ్ళలో పడి మరణించడంతో ఆ అబ్బాయి జ్ఞాపకార్థంగా ఈ ఆశ్రమాలు అయితే మొదలు పెట్టడం జరిగింది. 2016 నుంచి మేము ఓల్డేజ్ హోమ్స్ అనేది రన్ చేస్తున్నాము. మా ప్రతి ఓల్డేజ్ హోమ్లోనూ వర్కర్సు, మేనేజరు, డాక్టరు, ఆయా, నర్సులు ప్రతి ఒక్కరూ ఉన్నారు. వంట చేయడానికి కానీ ప్రతి ఒక్క వసతి సౌకర్యాలు అయితే అందరికీ ప్రతి ఒక్కరు కల్పిస్తున్నాము. మా దగ్గర గత 10 సంవత్సరాల నుండి కూడా వృద్ధులు ఉన్నారు, 5 సంవత్సరాలు ఉన్నారు. మా దగ్గరకు వచ్చిన వృద్ధులు చివరి దశ వరకు మేమే వాళ్ళకి చూసి దహనక్రియలు కూడా దాదాపు ఇప్పుడు 120 మందికి దహనక్రియలు అనేది నిర్వహించడం జరిగింది. వాళ్ళైతే ఎవరు తెలిసినా రాలేదు, వచ్చినా వాళ్ళు చూసి వెళ్ళిపోతారు అంతే. ఇంకా ఇప్పుడైతే మాకు కేంద్ర ప్రభుత్వ సహకారం అనేది 2 ఆశ్రమాలకి, ఒక పాకాల తిరుపతి ఆశ్రమానికి అయితే 2 ఆశ్రమాలకి మాకు కేంద్ర ప్రభుత్వ సహకారం అయితే లభించింది. దానివల్ల ఇంకా ఎక్కువ వృద్ధులనైతే మేము చూడగలమనేసి ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చి ఇలా చెప్పడం జరుగుతుంది. ఎంతమంది వృద్ధులున్నా, ఎన్ని వందల మంది ఉన్నా మేమైతే చూడగలిగే శక్తి మాకుంది. ఎవరు ఎక్కడైనా కనిపించినా కూడా మాకు ఎటువంటి ఆదరణ లేని, ఆశ్రయం పొందలేని వాళ్ళకి మా దగ్గర ఆశ్రయం అయితే కల్పిస్తున్నాము. దానికి ఈరోజు ఇక్కడ నిర్వహించారు.